పిల్లల్ని సన్మార్గంలో నడిపించాలంటే గురు పరంపర ఎంతో ముఖ్యమైనదని, గురువుల ద్వారానే పిల్లలు అభివృద్ధి బాటలో నడుస్తారని వాగ్దేవి సమారాధనం సంస్థ అధ్యక్షురాలు డాక్టర్ స్వప్న హైందవి అన్నారు. విజయనగరం జిల్లా కేంద్రంలోని శ్రీ పైడితల్లి వనం గుడిలో గురు పూర్ణిమ సందర్భంగా గురు పూజోత్సవం కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ మేరకు వేద పండితులను, ఆలయ అర్చకులను ఘనంగా సత్కరించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ నేటి సమాజానికి ఎంతో విలువైన పురాణ వాంగ్మయం అందించిన వ్యాస భగవానుడిని స్మరిస్తూ గురు పూర్ణిమ నిర్వహించుకుంటున్నామని చెప్పారు. గురువులతోనే మంచి సమాజ నిర్మాణం సాధ్యమవుతుందని ఉద్ఘాటించారు. విద్యతో పాటు సామాజిక విలువలు, నైతికత వంటి అంశాలపై పిల్లల్లో అవగాహన పెంచాలని సూచించారు. అదేవిధంగా భారతదేశంలో ఈనాటికి సనాతన ధర్మం ప్రజ్వరిల్లుతుందంటే దానికి వేద పండితులు, ఆలయ అర్చకులే ప్రధాన కారణమన్నారు. ఈ కార్యక్రమంలో వాగ్దేవి సమారాధన ప్రతినిధులు పాల్గొన్నారు.
మేడం ఇటువైపు చూడాలి. మేడం మేడం గారు
ఈరోజు పైడితల్లి అమ్మవారి ఆశీస్సులతో పైడితల్లి వనం గుడిలోని వాగ్దేవి సమారాధన వాళ్ళు ప్రతి సంవత్సరం కూడా అనేక కార్యక్రమాలు, సాంస్కృతిక కార్యక్రమాలు ఈ రకంగా నిర్వహిస్తున్నారు. అదే రకంగా ఈరోజు గురు పౌర్ణమి సందర్భంగా వీళ్ళు ఇక్కడ కార్యక్రమాన్ని నిర్వహిస్తానని మాకు అడిగారు. వెంటనే మేము కార్యక్రమాన్ని జయప్రదంగా నిర్వహించాలని కోరాము. వాళ్ళు కూడా వేద పారాయణదారులకు అందరికీ సత్కరించి భక్తుల సమక్షంలో అందరికీ ఆహ్వానించి కార్యక్రమాన్ని విజయవంతంగా నిర్వహించారండి. అందరికీ అమ్మవారి ఆశీస్సులు తప్పకుండా కలగాలని కోరుకుంటూ నమస్కారం.
గురు పూజోత్సవాన్ని ఈరోజు శ్రీ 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 పైడితల్లి అమ్మవారి దేవస్థానం వనంగుడి ఆవరణలో గౌరవ అసిస్టెంట్ కమిషనర్ గారి ఆమోదంతో మా సంస్థ ఈరోజు ఇక్కడ గురు పూజోత్సవాన్ని జరుపుకోవడం జరిగింది. ఈ సనాతన సంస్కృతి సంప్రదాయాలను భావితరాలకు అందించాలి అంటే పెద్దలుగా మనము ముందు ఆచినోతి ఇతి ఆచార్య అని అన్నారు. మనం ఆచరిస్తేనే పిల్లలు దాన్ని చూసి ఆచర ఆచరణలోకి తీసుకుంటారు. ఒట్టి మాటలు కట్టిపెట్టి గట్టి మేలు తలపెట్టబోయని అన్నారు. మన మాటలు చెప్పేస్తే అవదు. ఈ రోజుల్లో పిల్లలు చాలా చాలా షార్ప్గా ఉంటున్నారు. మనం ఆచరించి ఆ పిల్లల్ని సన్మార్గంలో పెట్టాలి అంటే మనది గురు పరంపర కలిగినటువంటి దేశం. ముందు తల్లి, తర్వాత తండ్రి, తర్వాత గురువు అని చెప్పినటువంటి దేశం మనది. అటువంటి సంప్రదాయం వేదములోను సంస్కృతంలోనూ ఉంది. వేదం అనేది దేవభాష కాబట్టి ఆ దేవ భాషను ఉన్నటువంటి నగరం మన విజయనగరం. మన విజయనగరంలో మన బాధ్యతగా వాగ్దేవి సమారాధనం తీసుకుని ఈరోజు ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఋగ్వేదం, యజుర్వేదం, సామవేదం, అథర్వణ వేదం మరియు ఆలయంలో ఉన్నటువంటి ఆలయ అర్చకులు, ఆలయంలో ఉన్నటువంటి సేవకులందరినీ కూడా ఈరోజు మేము సత్కరించుకున్నాము. అది మా మహద్భాగ్యంగా భావిస్తూ అమ్మవారు మాకు అనుగ్రహించినటువంటి, మమ్మల్ని ఆదేశించింది మా సంస్థని భారతదేశంలో మన విజయనగరంలో మన సంస్కృతి సంప్రదాయాలు పరి పరిడిల్లి వెళుతున్నటువంటి ఈ నగరంలో మనం చేయాలనేటటువంటి ఒక బాధ్యతతో మేము చేయడం జరిగింది. ఇదంతా కూడా పైడితల్లి అమ్మవారి యొక్క అనుగ్రహంగా భావిస్తున్నాము. జై పైడిమాంబ, జై జై పైడిమాంబ.